దేవుని బిడ్డలకి నా హృదయపూర్వక వందనాలు. మనం ఈరోజు ప్రకటన గ్రంథాన్ని మనము ధ్యానం చేస్తున్నాము. అందులో ఉన్న విషయాలు మనం నేర్చుకుంటున్నాము. ఈరోజు ప్రకటన గ్రంథం అందరు కూడా దయచేసి 6వ అధ్యాయం తీయండి. 6వ అధ్యాయము 12వ వచనం. 6వ అధ్యాయము 12వ వచనం. And I beheld when he had opened the sixth seal, and lo, there was a great earthquake, and the sun became black as sackcloth of hair, and the moon became as blood. చాలు, ప్రార్థన చేద్దాం. స్తోత్రం ప్రభా, పరిశుద్ధమైన దేవానికి వందనాలు. వాక్యంలో వెళ్తున్నా, మాతో మాట్లాడు, నాకు కనిపించు, అందరికీ కనిపించు, నాతో మాట్లాడు, అందరితో మాట్లాడు. ఈ చెప్పే వాక్యం చాలా ఇంట్రెస్ట్గా ఉండేటట్టు నిద్ర మత్తును తీసివే, సైతాన్ యేసునామములో బంధిస్తున్నా, మీరే బలపరిచి స్థిరపరిచి వాక్యం వీరిలో ఫలించుట కృపయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. మంచిది. దేవుని బిడ్డలకి నా హృదయపూర్వక వందనాలు. మరి మీ విలువైన సమయాన్ని మరి మీరు పక్కన పెట్టి మిమ్మల్ని మీరు ప్రోత్సహించుకుంటూ మీ పనులు మీరు చేసుకుంటూ, మరి హెల్త్ బాగున్నా లేకపోయినా దేవుని వాక్యం వినాలి, దేవుని గురించి తెలుసుకోవాలి అని చెప్పి చాలా ఇంట్రెస్ట్గా మరి మీరు వస్తూ ఉన్నారు. ఇందుని బట్టి నేను ఎంతగానో ప్రభుని స్తుతిస్తున్నాను. ఇక్కడ మనం చూస్తే మరి ప్రకటన గ్రంథం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ ప్రకటన గ్రంథము మనకు దేవుడు ఇవ్వటం బట్టి భవిష్యత్ ఎట్లా ఉంటుంది, ఒక క్రైస్తవుడు ఏ విధంగా ఉండాలి అనేది మనకి ఈ ప్రకటన గ్రంథంలో తెలుస్తుంది. దాదాపు ఒక 5-6 నెలలు అయిపోయింది, ఇంకా ఎక్కువనే అయింది. డిసెంబర్కి ముందు నుంచి మనం ప్రకటన గ్రంథం స్టార్ట్ చేసాము. ఇంకా 6వ అధ్యాయంలోనే మనము ఉన్నాము. ప్రతిరోజు ఒక వచనము మనము నేర్చుకుంటున్నాము. మరి ప్రకటన గ్రంథం గురించి మనం చెప్పాలి అంటే, మరి ప్రకటన గ్రంథం రాసిన రచయిత ఎవరైతే ఉన్నాడో ఆయనని అప్పుడున్న రోమన్ గవర్నమెంట్ చాలా శ్రమ పెడితే, చాలా కష్టం పెడితే, చాలా ప్రాబ్లం ఫేస్ చేశాడు. కానీ ఆయన తన జీవితాన్ని ముగించుకోలేదు. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ మనం చూస్తే ఒక చిన్న బాధ ఎవరని అంటే చచ్చిపోవటానికి రెడీ అవుతున్నారు. ఒక చిన్న మాట అంటే లేకపోతే వ్యతిరేకత ఉంటే పిల్లలు ఇంట్లోకి వెళ్ళి వేరే వ్యక్తులతోని వెళ్ళిపోతే తల్లిదండ్రులు కిరసనాలు పోసుకొని చనిపోయే వాళ్ళు ఉన్నారు. భర్త భార్య దగ్గరికి వెళ్ళకుండా ఇంకో దగ్గరికి వెళ్తే తట్టుకోలేక చనిపోయేటోళ్ళు ఉన్నారు. అప్పుల బాధలతో చనిపోయే వాళ్ళు ఉన్నారు. రోగంతో HIV రోగం వచ్చిందని చెప్పి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. కరోనా రోగం వచ్చిందని చెప్పి హాస్పిటల్కి వెళ్ళి దూకి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. అయితే యేసుప్రభు శిష్యుడైన యోహాన్ భక్తుడికి చాలా భయంకరమైన శ్రమ వచ్చింది, చాలా భయంకరమైన టార్చర్ వచ్చింది. ఆయన మాత్రం చచ్చిపోలేదు. అక్కడున్న గవర్నమెంటు, అక్కడున్న ప్రజలు ఆయనను చంపాలని చెప్పి వేడివేడి నూనెలో వేశారు. చాలా భయంకరమైన పాము విషం ఇచ్చారు. భయంకరంగా టార్చర్ పెట్టారు. కానీ మరణం ఆయన దరిచేరలేదు. బాగా అర్థం చేసుకోవాలి. అప్పుడు ఆయనంతటా ఆయననే చచ్చిపోవాలని చెప్పి ఆయన కళ్ళకి గంతలు కట్టేసి పత్మాసు అనే ఒక ద్వీపం, ఐలాండ్, చుట్టూ సముద్రం ఉంటుంది, మధ్యలో ల్యాండ్ ఉంటుంది, ఎవరు ఉండరు అక్కడ. అలాంటి ప్లేస్లో వదిలి వెళ్ళిపోయారు. అప్పుడు ఆయన చాలా బాధలో, నేను ఇంత సేవ చేశాను, ఇంత అనేక మందిని రక్షించాను, అయినా నాతోటి ఇప్పుడు ఎవరు లేరు కదా. మనకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. మరి మీకు ఎవరికి ఎంతమందికి అనిపించిందో లేదు కానీ నాకైతే అనిపిస్తుంటుంది. హల్లెలూయా, ఇంత సేవ చేశాము, ఇంతమంది దగ్గరకు వెళ్ళాము, ఇప్పుడు అవసరానికి ఎవరు లేరు, కనీసం పలకరించరు. అప్పుడు ఆయనకి అట్లా అనిపించింది ఈ ప్రకటన గ్రంథం రాసిన యోహాను. కానీ ఆయన వెనుకకు వెళ్ళలేదు. ఆ రోజు సండే అవ్వటంతో మోకాళ్ళ మీద ఉండి ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మోకాళ్ళ ప్రార్థన వీరుడు అనమాట ఆయన. అప్పుడు ఆకాశం తెరవబడ్డది. ప్రభువు అతనితో మాట్లాడి తన ఆత్మను తీసుకొని పరలోకానికి వెళ్ళిపోయాడు. పరలోకానికి వెళ్ళిన తర్వాత ఒక 40 ఏళ్ళ క్రితం యేసు ప్రభుని చూస్తే ఎట్లా ఉండేనో సేమ్ అదే యేసయ్యని ఆయన పరలోకంలో చూసి చాలా సంతోషపడ్డాడు. అప్పటి వరకు చూసిన యేసయ్యని వేరు, అప్పటి వరకు ఉన్న యేసయ్య మూమెంట్ వేరు, తర్వాత దర్శనంలో చూసిన యేసయ్యను లైవ్లో చూసిన యేసయ్య వేరుగా ఉండే. చాలా దేవునితో చాలా భక్తిగా ఉన్నాడు. దేవుడు కూడా చాలా విషయాలు మాట్లాడుతూ వచ్చాడు. 7 సంఘాల గురించి చెప్పాడు, ఆ సంఘంలో ఉన్న పద్ధతుల గురించి చెప్పాడు. ఇవన్నీ కూడా బుక్లో రాసి అందరికీ నువ్వు పంచు అని కూడా చెప్పాడు. తర్వాత ప్రభు దగ్గర ఒక చిన్న బుక్ ఉంటే దానికి 7 సీళ్ళు వేశారు, ముద్రలు. ఒక్కొక్క ముద్ర విప్పుతా ఉన్నప్పుడు ఒక్కొక్క దర్శనము దేవుడు అతనికి చూపిస్తూ వచ్చాడు.
నల్లటి గుర్రం, తెల్లటి గుర్రం, పాండు అంటే పాండురంగం గుర్రం, ఇట్లా చాలా 4-5 గుర్రాలు బయటకు వచ్చింది. ఆ పుస్తకం విప్పినప్పుడల్లా ఒకటి ఏదో ఒకటి రిలీజ్ అవుతూ వచ్చింది, కనిపించింది దర్శనం. ఆరో ముద్ర విప్పినప్పుడు గుర్రం ఏం కనబడలేదు. కానీ దేవుని ప్రియమైన వాళ్ళ, ఆరో గుర్రం ఆయన ప్రభువు విప్పినప్పుడు భూమి మొత్తం కూడా షేక్ అయిందంట. సూర్యుడు ఎర్రగా మారిపోయాడు, సూర్యుడు నల్లగా మారిపోయాడు, చంద్రుడేమో ఎర్రగా మారిపోయాడు. అది మనం ఈరోజు చదువుకున్న విషయం. ఇది దేవుని రాకడకు సూచన. అంటే 5 ముద్రలు విప్పినప్పటి నుంచి ఇంకా ఏమవుతుందంటే భూమి ప్రపంచము నాశనం అయిపోతుంటుంది. అపోస్తుల కార్యంలో ఏమని చెప్పారంటే, ప్రభు నామంలో ఎవరైతే ఆ టైంకి ప్రార్థన చేస్తారో వారు రక్షింపబడతారు. తర్వాత సూర్యుడు తన కాంతినివ్వడు, చంద్రుడు రక్తంగా మారిపోతాడు అని చెప్పబడ్డది. ఇది చివరి దినం, ఆ రోజు అన్నమాట. అంటే దేవుడు రాకడ వచ్చే దినము ఇంత భయంకరంగా ఉంటుందని మనకి ఇక్కడ ఈ ప్రకటన గ్రంథంలో తెలియపరచబడుతుంది. అయితే ఇప్పుడు వచ్చే చాలా పెద్ద డౌట్ ఏంటంటే, మరి దేవుడు మధ్యాకాశంలో వచ్చినప్పుడు ఇట్లా అవుతుందా? లేదు అని అంటే మరి దేవుడు ఇక్కడ భూమి మీదకి వచ్చిన తర్వాత అవుతుందా? ఒక డౌట్ వస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ మనం బాగా అర్థం చేసుకోవాల్సిన చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, దేవుడు 1000 ఏళ్ళ పరిపాలన చేసిన తర్వాత ఇలాంటి ప్రాబ్లం వస్తుంది. ఇక అదే చివరి దినం అన్నమాట. ఆ రోజు చివరి దినం. ఆ చివరి దినం గురించి భూమి మొత్తం షేక్ అయిపోతుంది, చంద్రుడు ఎర్రగా మారిపోతాడు, సూర్యుని కాంతి ఉండదు. హల్లెలూయా. భూమిలో భూకంపం వస్తుంది అని చెప్పబడ్డది. చాలా ఇంపార్టెంట్. క్రైస్తవులైన మనము విలువ పెట్టి కొనబడ్డాం. మన విలువ చాలా గొప్పది. మన విలువ ప్రభు రక్తం విలువ అన్నమాట. ఇలాంటి విలువైన జీవితము మనము ఇతరుల కొరకు ఖర్చు పెట్టద్దు. ఇతరుల కొరకు ఖర్చు పెట్టద్దు అంటే ఇతరుల గురించి ఆలోచించకూడదు పెద్దగా. మనల్ని కొంతమంది ప్రేమించే వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఒకటేసారి మనల్ని హర్ట్ చేస్తారు. వాళ్ళు ఇంటోలే కావచ్చు, బయటోలే కావచ్చు, సంఘస్థులే కావచ్చు. కొంతమంది హర్ట్ అయిపోతే చచ్చిపోయే మూమెంట్కి వెళ్ళేటోళ్ళు ఉన్నారు. ఇంకెందుకు బతకాలా, పలానా వ్యక్తి నాకు ఇట్లా అన్నది కదా, నాకు మరణం వస్తే బాగుండు అనేవాళ్ళు కూడా ఉన్నారు. హల్లెలూయా. అది మన మూర్ఖత్వం.
దేవుని ప్రియమైన వార్లారా, మనం విలువ పెట్టి కొనబడ్డాం. ఆ విలువకి మనం రుణము తీర్చాలి. ఆ రుణము తీర్చటానికి ఆరాధనలో, ప్రార్థనలో, సేవలో మనం వాడబడాలి. ఇది ప్రతి ఒక్క వ్యక్తి యొక్క బాధ్యత. మనం బయటికి వెళ్తూ ఉన్నప్పుడు ఎవరికైనా గుడ్ మార్నింగ్ అన్నప్పుడు వాళ్ళు కూడా గుడ్ మార్నింగ్ అంటారు. మనం అన్నందుకు మనం సంతోషపడతాం, రిసీవ్ చేసుకున్నందుకు వాళ్ళు సంతోషపడతారు. మళ్ళీ వాళ్ళు రివర్స్లో అన్నప్పుడు మళ్ళీ మనం సంతోషపడతాం. అట్లనే thank you కూడా. ఒక పని జరిగినప్పుడు, ఏదైనా హెల్ప్ జరిగినప్పుడు thank you అన్నప్పుడు వాళ్ళు చాలా సంతోషపడతారు. మనం అన్నందుకు, మనం డబ్బులు ఇచ్చినందుకు కాదు. కృతజ్ఞత భావం. హల్లెలూయా. అట్లనే దేవుని ప్రియమైన వార్లారా, మనం ప్రభువుకి కృతజ్ఞంగా మనం ఉన్నాం. ఆయన పరలోక రాజ్యం ఇస్తున్నాడు. మన కొరకు చనిపోయి తిరిగి లేచాడు, పాపాన్ని జయించాడు, సైతాన్ని జయించాడు, విలువను పెట్టి మనను కొనుక్కున్నాడు. ఇక్కడ ఈరోజు ఈ వచనంతో మనకు అర్థమయ్యేది, మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం చూస్తున్న భూమి కనబడదు. మనం సంపాదించిన ఆస్తి ఒకరోజు పోతుంది. మనం ఏదైతే పర్మనెంట్గా ఉంటాం అనుకుని అది ఉండదు. చాలామంది ఇప్పుడు మొన్న పేపర్ న్యూస్లో చూపించారు, వైఎస్ జగన్ గారు వైజాగ్లో రిషికొండ మొత్తం కొండను మొత్తం లేపేసి పెద్ద ప్యాలెస్ కట్టాడు. 500 కోట్లు అయింది. బాత్రూమే చాలా పెద్దగా ఉంటుంది. దాని తర్వాత ఒక 20 బెడ్రూమ్లు ఉంటాయి అందులో. తర్వాత ఒక హాల్లో మీటింగ్ మాట్లాడుకొని 500 మంది కూర్చోవచ్చు. తర్వాత ఒక 200 మందికి ఏదైనా బోర్ కొడుతూ ఉన్నప్పుడు సినిమా చూడడానికి సినిమా థియేటర్ కూడా కట్టారు. 500 కోట్లు పట్టింది. మన సొమ్మే, ఆయన జోబులోకి వెళ్ళి పెట్టింది ఏం కాదు. అయితే వాళ్ళ ఫ్యామిలీ ఉండటానికి ఆయన కట్టుకున్నాడు. పాపం ఫెయిల్ అయిపోయాడు, ఆయన రాలేదు. రాకపోయేసరికి టీడీపీ గవర్నమెంట్ ఫుల్ సెక్యూరిటీ, చాలా బందోబస్తు ఉండే. టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అందరు లోపల పోయి చూస్తే చాలా తెలిసింది. జస్ట్ ఫ్యాన్ 50,000 ఉంది. బోరు కొడితే ఆడుకోనికి కొన్ని రూమ్స్ ఉన్నాయి, దానికే 33 కోట్లు ఖర్చు పెట్టాడు. హల్లెలూయా. అంటే ఇవన్నీ నేను ఈ వాల్యూస్, ఈ నంబర్స్ ఎందుకు నేను చెప్తున్నా అంటే, అంత చేసి కూడా ఆయన గెలవలేకపోయిండు, అది దాన్ని అనుభవించలేకపోయిండు. ఇంకా 5 సంవత్సరాల తర్వాత వస్తాడో రాడో కూడా తెలియదు.
ఆయన ఉంటాడు, గెలుస్తాడు అని చెప్పి ఆయన చాలా కష్టపడ్డాడు, చాలా సంపాదించుకున్నాడు, చాలా దోచుకున్నాడు, కట్టుకున్నాడు. ఇప్పుడు మనం చూస్తే ఆయన లేడు అక్కడ. హల్లెలూయా. రాష్ట్రాన్ని 5 సంవత్సరాలు ఏలి బీభత్సం సృష్టించిన జగన్ గారే లేడు అక్కడ. 500 కోట్లు మామూలు విషయం కాదు. హల్లెలూయా. 500 కోట్లు కాదు, 1,00,000 కోట్లైనా కానీ నువ్వు సంపాదించిన భూమి మీద మహా అంటే ఒక 30 ఏళ్ళు 40 ఏళ్ళు బ్రతుకుతాం. ఆల్రెడీ ఇప్పుడు 30 మీద ఉన్నాం మనం. మహా అంటే ఇంకో 20 30 సంవత్సరాలు బతుకుతాము. ఈ లోకంలో ఏది సంపాదించినా అది వ్యర్థంగా మారిపోతూ ఉన్నది. బతకటానికి ఒక ఇల్లు ఉండాలి, బతకటానికి ఒక బిజినెస్ ఉండాలి, సరిపోతుంది. అది ఓవర్గా వెళ్ళిపోయి డబ్బు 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 సంపాదించాలి, టెన్షన్, ఆత్మీయ విషయాల మీద లేకుండా శారీరక విషయాల మీద ఉన్న పెట్టుకుంటే అవ్వబోతుంది, బువ్వబోతుంది, పరలోక రాజ్యం పోతుంది. తర్వాత మనం ఏదైతే మనసు పెట్టి కొనుక్కున్నామో అది కూడా పోతుంది. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. ఇక్కడ నేను చెప్పబోయే మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ప్రభుత్వ సంబంధం కలిగి ఉందాము. మొదట్లోకెళ్ళి అదే చెప్తున్నాను. పరలోక రాజ్యంలో మన ధనము సమకూర్చుకుందాము. పరలోక రాజ్యంలో ధనం ఎలా సమకూర్చబడుతుంది అంటే, రోజు ఆయనను వెతికినప్పుడు పరలోక రాజ్యంలో మనకి ధనము యాడ్ అవుతూ ఉంటుంది. ఆయన సేవలో మనం డబ్బులు ఖర్చు పెట్టేస్తూ ఉంటే పరలోక రాజ్యంలో మనకు ధనము యాడ్ అవుతూ ఉంటుంది. ఎవరైనా లేని పరిస్థితిలో ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు, విధ్వరాలు ఉన్నారు, వారిని పరామర్శించినప్పుడు, అనాథులు ఉన్నారు, వారిని పరామర్శించినప్పుడు, వాళ్ళ దగ్గరకు వెళ్ళినప్పుడు, వాళ్ళకి ఆహారం మనం పెట్టినప్పుడు మనకున్న డబ్బు అక్కడ యాడ్ అవుతూ ఉంటుంది. సేవకులకు సపోర్ట్ చేస్తూ ఉన్నప్పుడు, పరిచర్యకు సపోర్ట్ చేస్తూ ఉన్నప్పుడు అక్కడ డబ్బులు యాడ్ అవుతూ ఉంటుంది. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్. అట్లా అని చెప్పి వచ్చిన డబ్బులన్నీ ఆడ పెట్టేయమని చెప్తలేను, అది కూడా తప్పే. కొంతమంది చెప్తారు పాస్టర్స్, ఆమె మ్యారేజ్ కోసము చేసుకుంది డబ్బులు, వాక్యం విని ఆ డబ్బులు ఈడ ఇచ్చేసింది, ఆమెకి దేవుడు మంచి వివాహం జరిగించని చెప్తారు సాక్ష్యం. మరీ అంత ఓవర్ పోవద్దు, వాళ్ళు చెప్తారు అంతే. బైబిల్లో ఏమనుందంటే నీ దగ్గర ఉంటే ఇవ్వమని చెప్పాడు. హల్లెలూయా. ఒక పేద విధవరాలు ఉన్నదంతా కూడా 2 కాసులు వేసేసింది.
పేద విధ్వరాలు, ఆమెకి ఏం సోర్స్ లేదు కాబట్టి ఆమె వేసింది. అది మనం ఏమి కుదరదు, ఎందుకంటే మనకు ఫ్యామిలీ ఉంటుంది, ఇల్లు ఉంటుంది, ఖర్చులు ఉంటుంది. అయితే నేను చెప్పేది ఏంటంటే, దేవుని ప్రియమైన వాళ్ళారా, మనకు కావాల్సిన ఖర్చులు అవన్నీ మనం చూసుకొని మన వల్ల ఎంత అవుతుందో దేవుని కోసం ఖర్చు పెట్టడం చాలా ఇంపార్టెంట్. దేవుని కోసం ఖర్చు పెట్టే ముందు మన దగ్గర ఉందో లేదో కూడా చూసుకోవాలి. నేను కొంతమంది విశ్వాసుల దగ్గర వెళ్ళినప్పుడు గుండె ఆగిపోయింది నాది. పెద్ద పెద్ద సంఘాల్లో పాస్టర్ గారు చెప్పటం వల్ల స్పాన్సర్ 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 దేవుడు దీవిస్తాడంటే సొంతం ఇల్లు అమ్మి ఆ వచ్చిన డబ్బులంతా కూడా అయ్యగారి చేతిలో పెట్టి ఇప్పుడు కిరాయి ఇంట్లో ఉండేటోళ్ళు కూడా ఉన్నారు చాలామంది, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పుడు ఆ చర్చ్ వదిలేసి వాళ్ళు లోకంలో కలిసిపోయారు. నేను మోసపోయిన బ్రదర్, మా అయ్యగారు నన్ను ఇట్లా మోసం చేసిండు అంటున్నాడు. ల్యాండ్ అమ్మేస్తే, నువ్వు ల్యాండ్ అమ్మినావు కదా, దాంట్లోకి దశంభాగం ఇవ్వాలా అని చెప్పి విశ్వాసులు ల్యాండ్ అమ్మిన సేవకులు ఉన్నారు. హల్లెలూయా. బైబిల్లో బంగారం వేసుకోవాలని లేదు బ్రదర్, నువ్వు బంగారం వేసుకోవద్దు అని చెప్పి ఆ బంగారం అమ్మి డబ్బు చేసుకున్న సేవకులు ఉన్నారు. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్. నేను దాని గురించి చెప్తలేను, బాగా అర్థం చేసుకోవాలి. మనం దేనికోసం పరిగెత్తుతున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. దేవుని కోసం మనం పరిగెత్తాలి. మనకు వచ్చిన దాంట్లోనే మన ఫ్యామిలీని, మన ఇంటిని మనం చూస్తూ మిగిలిన పైసలు ప్రభువుకి ఇస్తూ, దానికంటే ముందుగా మన సమయాన్ని ప్రభువుకి ఇవ్వాలి. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ లోకంలో ఏది కూడా శాశ్వతం కాదు, ఏది శాశ్వతం కాదు. మీ దగ్గర కూడా చాలామంది సేవకులు వస్తారు, లేకపోతే యూట్యూబ్లో కూడా కనబడతారు, ఇవ్వండి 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 అంటారు. అస్సలు వాళ్ళని నమ్మద్దు. మీరు మోసపోతారు పక్కగా. వాళ్ళు మీ ఇంటికి రారు, మీకు ప్రార్థన చేయరు, మీరు ఇచ్చిన డబ్బులకి విలువ కట్టరు వాళ్ళు. హల్లెలూయా. మనం కూడా పెద్దగా అడగటానికి ఏముండదు. పెద్ద పెద్ద సేవకులు ఇక్కడ మా హైదరాబాదు కల్వరి టెంపుల్ దగ్గర మా ఫ్రెండ్స్ వాళ్ళ ల్యాండ్స్ ఉన్నాయి. ఎప్పుడో వాళ్ళకి డబ్బులు ఉన్నప్పుడు తక్కువ రేట్లో ల్యాండ్స్ కొనుక్కున్నారు. ఇప్పుడు ఇదే కల్వరి టెంపుల్లో ఆ ల్యాండ్ ఆయన కబ్జా చేసుకొని వీళ్ళు అడిగితే వాళ్ళ మీద ఇంకా ఉల్టా కేసులు పెట్టి వాళ్ళ నోర్లు మూయించిన సేవకులు ఉన్నారు.
పెద్ద పెద్ద రౌడీలు, 200-300 మంది రౌడీలు ఉంటారు వాళ్ళ దగ్గర. మళ్ళీ వాళ్ళ పేరుగాంచిన సేవకులు. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్ నేను చెప్పేది. వాళ్ళు దేవుడు అంటున్నారు, సేవ అంటున్నారు, వాళ్ళే బంగారం వేసుకొని తిరుగుతారు, వాళ్ళే చాలా ఖరీదైన కార్లు వేసుకుంటారు, వాళ్ళే చాలా ఖరీదైన సూట్లు వేసుకుంటారు. హల్లెలూయా. కానీ వాళ్ళకి తెలుస్తలేదు ఇది శాశ్వతం కాదు అని. పబ్లిక్ పిచ్చోళ్ళు ఇస్తున్నారు, తయారయ్యారు. హల్లెలూయా. ఇక్కడ నేను చెప్తున్న విషయం, నేను చెప్తున్న పాయింట్ ఏంటంటే, దేవునికి లక్షల లక్షలు, కోట్లు కోట్లు మందిరంకి ఇస్తే సరిపోదు. ఫస్ట్ మన మనసు ఇవ్వాల, మన క్యారెక్టర్ మనం మార్చుకోవాలా. నువ్వు లక్షలు ఇచ్చేసి నీ క్యారెక్టర్ నువ్వు మార్చుకోకుండా నువ్వు తాగి తందనాలు ఆడితే ఏం లాభం? హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్. నువ్వు అసలు పైసలే ఇవ్వలేదు, నీ క్యారెక్టర్ను నువ్వు మార్చుకున్నావు, ప్రభువు కొరకు శ్రమ పడ్డావు, అన్నీ వదిలేసుకున్నావు, ప్రభు నిన్ను దీవిస్తాడు. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్. ఇలాంటి వాక్యాలు చాలా తక్కువ మంది చెప్తారు. అసలు గట్టిగా చెప్పాలంటే ఎవరు చెప్పరు కూడా. కాబట్టి దేవుని ప్రియమైన వాళ్ళారా, చాలామంది మోసపోతారు సేవకుల ద్వారా. ఇవ్వండి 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 అన్నీ చెప్పి, వాక్యాలు చెప్పి లాస్ట్కి డబ్బులు అడుగుతూ ఉంటారు. అన్యులు అంటున్నారు నాకు, అదేంది పాస్టర్ గారు, మీ వాక్యం వేరేగా ఉంది, ఆయన వాక్యం వేరే ఉంది, ఆయన అంత దేవుని గురించి చెప్పి లాస్ట్కి డబ్బులు అడుగుతున్నారు ఏంది అని అడిగారు. నేను ముఖం ఎక్కడ పెట్టుకోవాలి నాకే అర్థం కాలేదు. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్ జరుగుతుంది అట్లా. దేవునికి మనం హృదయం ఇవ్వాలి. దేవుని రాకడ వచ్చినప్పుడు భూమి ఉండదు, సూర్యుడు ఉండడు, చంద్రుడు ఉండడు. దేనికోసం మనం ప్రయాసపడుతున్నాం? ఫస్ట్ మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఆరోగ్యం ఉంటేనే మన ఆత్మీయ ఆరోగ్యాన్ని కూడా మనం కాపాడుకుంటాం. ఎక్కువగా టెన్షన్ పడకూడదు. ఏం రాదు, ఏది వేస్ట్. నీ పీక మీద కత్తి పెడితే కూడా టెన్షన్ పడదు, ఏముండదు ఆడ, ఏముండదు. మహా అంటే చచ్చిపోతాం అంతే. చచ్చిపోతే పరలోకంలో కళ్ళు తెరుస్తాం అంతే. దానికి మించి మనకేముంటుందండి? అప్పులను చూసి టెన్షన్ పెట్టుకోవద్దు, చంపేటోడిని చూసి భయపడకూడదు, రోగాలను చూసి టెన్షన్ పెట్టుకోకూడదు. ఏముంది చెప్పండి? బాప్తిజం తీసుకున్నాము, పరిశుద్ధాత్మతో నింపబడ్డాము. దాని తర్వాత దేవుడు ఎన్ని రోజులు బతకనిస్తే అన్ని రోజులు బతుకుతాము, భక్తి చేసుకుంటాము. ఈడ భక్తి చేస్తున్నందుకు, దేవునికి మన హృదయం ఇచ్చినందుకు పరలోక రాజ్యంలో మనకు ఛాన్స్ ఇచ్చిండు, అయిపోయింది. చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ తెలియక చాలామంది టెన్షన్ పడుతూ ఉంటారు, ఆగమాగం అయిపోతుంటుంది. హల్లెలూయా. రోగాలు వస్తూ ఉంటే ఇక నేను ఎక్కువ రోజులు బతుకుతానో లేదో, ఏమైపోతుంది, ఏమయ్యేది, ఏది అయ్యేది ఉంటే అది అవుతుంది.
చేయాల్సిన పని మనం చేసేసినాం, బాప్తిజం అనుభవంలోనికి వెళ్ళిపోయినాం, ఖతం అంతే. తగ్గింది దేవుడు చూసుకుంటాడు. హల్లెలూయా. ఈ భక్తి సాధనలో మనము రావాలి. ఎక్కువగా టెన్షన్, ఓవర్గా ఫీల్ అవ్వి, ఓవర్గా టెన్షన్ పెట్టుకొని ఏముండదు ఆడ. కొంతమంది మనకి టెన్షన్ పెట్టేటోళ్ళు ఉంటారు, వాళ్ళతో దూరం ఉండాలి మనం. ఊరికి వచ్చి నాకు అంత అప్పు అయింది, నాకు ఇంత అప్పు అయింది అని చెప్పి మనకు టెన్షన్ పెడతారు. వదిలేయాలి. ఎవడు చేయమన్నాడు అప్పు నీకు? చేసినావు, ఇప్పుడు ఏమొచ్చింది? హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్. మన పిల్లలకు కూడా ఆ పద్ధతి నేర్పియాలి. అలా నేర్పిస్తూ మనం పరలోక రాజ్యానికి వెళ్ళాలి. అప్పులు, టెన్షను, డబ్బు, రోగము, దీనివల్ల మనం భక్తి సాధన చేయలేము, చాలా కోల్పోతాం మనం. రాత్రిపూట సాధ్యమైనంత వరకు తొందరగా పడుకోవాలి. ఉదయకాలం సాధ్యమైతే తొందరగా లేవాలి. ఆరోగ్యానికి అదొక చిట్కా అన్నమాట. హల్లెలూయా. భక్తి సాధన చేసుకుంటూ ఉండాలి, దేవుణ్ణి ఆనందించాలి. యూట్యూబ్లో చాలామంది భక్తుల పాటలు వస్తాయి. మార్నింగ్ టైంలో ఆ పాటలు కొద్దిసేపు వింటే చాలా ప్రశాంతత వస్తుంది, చాలా నెమ్మది వస్తుంది, చాలా సమాధానం వస్తుంది. దేవుడు చేసిన మేలును జ్ఞాపకం చేసుకుని ముందుకు వెళ్ళిపోవాలి. దానివల్ల ఆరోగ్యం బాగుంటుంది, దేవుని పని చేసినట్టు ఉంటుంది, దేవుని వాక్యం నెరవేర్చినట్టు ఉంటుంది. ఎందుకు అనంటే ఆరో ముద్ర విప్పినప్పుడు భూమి కంపించిందంట. ఎర్త్ క్వేక్, గ్రేట్ ఎర్త్ quake అని ఇంగ్లీష్లో రాయబడ్డది. అంటే భూమి మొత్తాన్ని కదిలిపోయింది. ఎంతోమంది ఎన్నో కష్టపడి వాడిని వీడిని మోసం చేసిన బిల్డింగ్లు కింద పడిపోయినాయి, రోడ్లు ధ్వంసం అయిపోయినాయి, చెట్లు విరిగిపోయినాయి, ఎంతోమంది చనిపోయారు. మరి నువ్వు కష్టపడింది ఏమైంది లాస్ట్కి? నాది నాది, నా జాగా, నా స్థలం ఏమైంది? ఏం లేదు, రోడ్డు మీదకి వచ్చినావు. హల్లెలూయా. సొలొమోన్ రాజు గారు అంటారు, నేను దిగంబరిగా వచ్చిన దిగంబరిగానే పోతున్నా అంటున్నాడు. ఈ లోకంలో చాలా ఇంపార్టెంట్. కాబట్టి దేవుని ప్రియమైన వారలారా, ఎక్కువగా దేని గురించి కూడా మనం డిస్టర్బ్ అవ్వద్దు. ఎక్కువగా ఏ వ్యక్తి గురించి కూడా మనము డిస్టర్బ్ అవ్వద్దు. వినాలా, ప్రార్థన చేయాలి. ఎక్కువ మనకు టెన్షన్ పెడితే ఫస్ట్ కట్ చేసేసాల. నేనైతే అట్లనే చేస్తాను. నాకెందుకు టెన్షన్? నాకు చెప్పి చేసినావా అప్పులు? నాకు చెప్పి నా కోసం చేసినావా? చేసినావు, కట్టుకున్నావు, అయిపోయింది. ప్రార్థన చేస్తా కావాలంటే. నా మోటో ఏంది? నా యొక్క మెయిన్ నా రిధం ఏంది? నువ్వు దేవునిలో ఉండాలి.
అప్పుల నుంచి నీకు విడుదల ఇస్తే నువ్వు దేవునిలో ఉండవు కదా. నీ అంతటా నువ్వు మనసు పెట్టుకొని దేవునిలో వస్తే అప్పుడు కార్యం జరుగుతుంది. హల్లెలూయా. అంతకుముందు ఎవరు పిలిస్తే వాళ్ళ దగ్గర పోవటం, వారి కోసం ప్రేయర్ చేయటం, వాళ్ళు మంచిగా అయిపోతున్నారు, వాళ్ళు లోకంలోనే ఉంటున్నారు. వాళ్ళ కోసం నాకు టెన్షన్ వస్తుంది, అయ్యో వాడు నాశనం అవుతుండు, వీడు నాశనం అవుతుండు అని. హల్లెలూయా. తర్వాత రూట్ మార్చేసిన. ఇక దేవుని వాక్యం ఇట్లా చెప్తుంది, ఏది శాశ్వతం కాదంట. భక్తి చేయి, నీ క్యారెక్టర్ని మార్చుకో, ఏసేలక బతకటానికి ప్రయత్నం చేయి. ఏది అయ్యేది ఉంటే అది అవుతుంది, పరలోక రాజ్యం వస్తుంది, నిత్యం బతికే లోకంలో మనం పోతాం. నీ బిల్డింగ్, నీ కారు ఒకరోజు నిన్ను, కొంతమంది ఫీలింగ్ ఉంటుంది, అలాంటి బిల్డింగ్ కట్టాలి, కార్లలో తిరగాలి, ఒంటి నిండా బంగారం వేసుకొని ఉండాలి, 10 మంది ఎప్పుడు నా గురించి మాట్లాడాలి. మంచి ఆలోచనే, దానివల్ల ఏం లాభం ఉంది? నీ ఆత్మీయ స్థితి ఏమైనా డెవలప్మెంట్ అవుతుందా? ఏం కాదు, టెన్షన్స్ డెవలప్మెంట్ అవుతాయి. కాబట్టి దేవుని ప్రియమైన వాళ్ళరా, దేవుడు భూమిని నాశనం చేయబోతున్నాడు. ఎన్నో కొన్ని కోట్ల సంవత్సరాలు వెలుగుచిన సూర్యుడు కనబడడు, చంద్రుడు కనబడడు, చాలా ఘోరం, ఎవ్వడేం చేయలేడు. హల్లెలూయా. అలాంటి దినము రాకమునిపే మనం రక్షణ పొంది, బాప్తిజం అనుభవం పొంది, పరిశుద్ధాత్మ అనుభవం పొంది, ప్రభు పరిచర్య చేస్తూ ప్రభు కొరకు నిలబడి, ఈ మూడు జరగాలి. ఒకటేమో బాప్తిజం పొందాలి, రెండోది పరిశుద్ధాత్మ పొందాలి, మూడోది దేవుని పరిచర్య చేయాలి. దేవుని పరిచర్య అంటే నువ్వు ప్రార్థన చేస్తావో, వాక్య పరిచర్య చేస్తావో, లేకపోతే సేవ చేసే వాళ్ళకి సపోర్ట్ చేస్తావో, అది మీ ఇష్టం. ఏదో ఒకటి మన తరఫు నుంచి జరగాల. ఒక త్యాగం అనేది మన తరఫు నుంచి జరగాలి, అంతే. ఈ మూడు మనం చేసి మన ఆత్మను మనం కాపాడుకున్నప్పుడు మనం ఖచ్చితంగా పరలోక రాజ్యానికి వెళ్తాం. హల్లెలూయా. పిల్లలు మాట వింటలేరు, టెన్షన్ పడకూడదు, ప్రార్థన చేయాలో వదిలేయాలి. ఆ విలువ ఇచ్చినప్పుడు దేవుడే వాళ్ళతో మాట్లాడతాడు, అనుభవిస్తారు మన మాట వినకపోతే. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్. మనం మాత్రం దేవునిలో ఉండాలి. అరే పిల్లలు నా మాట వింటలేరు అని చెప్పి డిస్టర్బ్ అయ్యే తల్లిదండ్రులు ఉన్నారు. వేస్ట్, అవసరం లేదు. చెప్పినాము, చదివించినాము, పెద్దగా చేసినాం, టైం వస్తే పెళ్లి చేసినాం. అప్పటికి వినకపోతే మనం ఏం చేస్తాం? మనదా తప్పు? ఎవరు చేయని పని మనం చేసి చూపించినాం. హల్లెలూయా. వాళ్ళకి జ్ఞానం ఉంటే వాళ్ళే తెలుసుకొని దేవునిలో ఉంటారు, లేకపోతే పోతారు నరకానికి కదండి. కానీ మనము మన ఆత్మీయతను మనం కాపాడుకోవాలి. దేవుని సాక్షిగా మనం ఉండాలి. చివరి వరకు మన విశ్వాసాన్ని, మన సాక్ష్యాన్ని మనం కాపాడుకోవాలి. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.